అందరికీ నమస్కారం అండి. జాతీయ నటుడు kamal haasan పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాము. తమిళ సినీ పరిశ్రమలో గొప్ప నటిగా పేరు పొందిన శ్రీవిద్య kamal haasan తన సంబంధం గురించి ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు అప్పట్లో సెన్సేషనల్గా మారాయి. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఇద్దరు సినీ రంగంలో కొత్తగా అడుగుపెడుతున్న సమయంలో ప్రేమలో పడ్డారు. వారి ప్రేమ వ్యవహారం చిత్ర పరిశ్రమకు, కుటుంబ సభ్యులకు తెలిసినదే. అయితే ఈ బంధం ఊహించిన విధంగా ముగిసింది. శ్రీవిద్య ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బ్రేకప్ జరిగినప్పుడు తాను తీవ్రంగా మానసికంగా బాధపడ్డానని, జీవితమే ముగిసిపోయినట్టుగా అనిపించిందని పేర్కొన్నారు. కమల్ తండ్రి తనను కుటుంబ సభ్యురాలుగా చూసేవారని చెప్పిన ఆమె కమల్ కెరీర్లో బిజీ అవుతున్నప్పుడు తమ ప్రేమ కూడా దూరం అయిపోయిందని తెలిపారు. వారి బ్రేకప్కి ముఖ్యమైన కారణం విషయానికి వస్తే కమల్ మరికొంతకాలం పెళ్లి ఆలస్యం చేయాలని కోరితే శ్రీవిద్య మాత్రం కుటుంబ పెద్దల అభిప్రాయాన్ని గౌరవించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీనిపై కమల్ అసహనం వ్యక్తం చేశారట. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో శ్రీవిద్యనే తెలిపింది. ఇక ఆ తర్వాత కూడా ఒకసారి kamal haasan శ్రీవిద్య ఇంటికి వెళ్ళగా శ్రీవిద్య తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు మీరిద్దరూ యువకులు, మున్ముందు జీవితంలో మంచి అవకాశాలు వస్తాయి, ఆలోచించండి అని చెప్పడంతో కమల్కు కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయారట. ఇదే వారి ప్రేమ కథకు ముగింపు కావడానికి కారణమైంది. ఆ తర్వాత kamal haasan వాణి గణపతితో పెళ్లి చేసుకున్నారు. ఇది శ్రీవిద్య మనసును ముక్కలుగా చేసింది. ఆమె ఒక దశలో తనను తాను ఫెయిల్యూర్గా భావించేదట. వాణిలో ఉన్న ప్రత్యేకత తనలో ఎందుకు లేదని ఆవేదన చెందిందట. ఆ తర్వాత వారు స్నేహితులుగా మెలగపోయినా ఒకరినొకరు గౌరవించుకుంటూ కొనసాగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వాణి గణపతిని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత లోకనాయకుడు లైఫ్ పూర్తిగా తలకిందలైంది. నిజ జీవితంలో సెలబ్రిటీల జీవితాలు వెండితెరపై కనిపించేంత కలర్ఫుల్గా ఉండవు. లోకనాయకుడిగా పేరు గడించిన ప్రముఖ నటుడు kamal haasan జీవితం కూడా దీనికి మినహాయింపు కాదు. ఈ గొప్ప నటుడు సాగర సంగమం, స్వాతిముత్యం, భారతీయుడు, దశావతారం వంటి అనేక మరుపురాని చిత్రాల్లో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు. ప్రఖ్యాత క్లాసికల్ డ్యాన్సర్ వాణి గణపతిని kamal haasan ముందుగా వివాహం చేసుకోవడం, ఆ తర్వాత విభేదాల కారణంగా విడాకులు తీసుకోవడం విలక్షణ నటుడిని చాలా బాధపెట్టింది. ఆ సమయంలో వాణి కారణంగా తాను ఆర్థికంగా నష్టపోయానని kamal haasan చెప్పారు. దీనిపై వాణి గణపతి స్పందించారు. kamal haasan పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భరతనాట్య కళాకారిణి వాణి గణపతిని వివాహం చేసుకున్నారు. వారిద్దరూ స్నేహితుల ద్వారా కలుసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన మెల్నాదు మరుమగల్ సినిమాలో ఇద్దరూ కలిసి స్క్రీన్ పంచుకున్నారు. అయితే వాణి వివాహానికి ముందు లివ్ ఇన్ రిలేషన్లో జీవించడానికి సిద్ధంగా లేనందున ఇద్దరు సాంప్రదాయ పద్ధతిలో వివాహం చేసుకున్నారు. దీని తర్వాత వాణి kamal haasan నటించిన అనేక సినిమాల్లో కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా పనిచేసింది. కానీ వారి సంబంధం పది సంవత్సరాలు మాత్రమే కొనసాగింది. విభేదాల కారణంగా వారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. భరణంతో దివాలా వచ్చింది. విడాకులు తీసుకున్న చాలా సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేనులో kamal haasan ఒక ఇంటర్వ్యూలో ఒక సంచలనాత్మక విషయాన్ని వెల్లడించారు. వాణి గణపతికి తను ఇచ్చిన భరణ చెల్లింపుల కారణంగా ఆర్థికంగా కుప్పకూలిపోయానని, దాదాపు దివాలా తీసే పరిస్థితి ఏర్పడిందని kamal haasan ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ మాట అప్పట్లో తీవ్ర కలకలం రేపాయి. అయితే వాణి ఈ విషయాన్ని చాలా సంవత్సరాలు మౌనంగా ఉండిపోయింది. కానీ తరువాత కమల్ ప్రతిస్పందనపై ఆమె తీవ్రంగా స్పందించింది. డెక్కన్ కానికల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ ఆరోపణలు ఖండించారు. ఆయన మాట్లాడుతూ, మనం విడిపోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. మేము ఒకరిపై ఒకరు బురద జల్లుకోవడం ఇష్టం లేకపోవడం వల్ల చాలా సంవత్సరాలు మౌనంగా ఉన్నాము. మేమిద్దరం మా జీవితాల్లో ముందుకు సాగాము. అతను ఇంకా ఆ పాత విషయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అని ఫైర్ అయ్యింది. కమల్ భరణం ఆధారంగా దివాలా తీశారనే వాదనను వాణి తీవ్రంగా ఖండించింది. జీవనభృతి చెల్లించినందుకు ఒక వ్యక్తి దివాలా తీసినట్టు ప్రకటించాలని ప్రపంచంలో ఏ కోర్టు అయినా తీర్పు ఇస్తుందా వాణి అన్నారు. అతను చెప్పింది విని ఆశ్చర్యపోయానని చెప్పింది. విడాకుల సమయంలో ఉపయోగించిన పాత ఇంటి వస్తువులను అతను నాకు ఇవ్వడానికి ఇష్టపడలేదు. నేను ఆ సంబంధాన్ని విడిచిపెట్టినప్పుడు అది బహుశా అతని అహాన్ని దెబ్బతీసి ఉంటుందని వాణి చెప్పింది. కానీ అప్పటి నుండి చాలా జరిగింది. దీనికి నన్ను బాధించడం సరికాదని, ఆర్థిక ఇబ్బందులకు నేను బాధ్యత వహించనని ఆమె అన్నారు. కమల్ మోసం చేయడం నిపుణుడని ఆయన మొదటి భార్య ఆరోపించారు తన ఇంటర్వ్యూలో. కమల్ ఏదైనా వివాదాన్ని ఎలా ఎదుర్కొంటాడో వాణి వివరించారు. అతను సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను, కానీ అతను ప్రశ్నకు సమాధానం చెప్పలేరని తేల్చి చెప్పారు. కమల్కి నవ్వుతూ తన మాటలను ఉపయోగించి ఎలాంటి పరిస్థితి నుండైనా సులభంగా ఎలా బయటపడాలో తెలుసు అంటూ కమల్ హాసన్పై పరోక్షంగా సెటర్ వేసినట్టు కామెంట్ చేశారు. విడాకుల తర్వాత కమల్ వాణితో సంబంధం తెగిపోయిందని, తర్వాత kamal haasan ప్రముఖ నటి సారికతో సంబంధాన్ని ప్రారంభించారు. వారికి శృతి హాసన్, అక్షర హాసన్ అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. kamal haasan ఇద్దరు కూతుళ్ళు ఇప్పుడు హీరోయిన్లుగా మారారు. సారికతో అతని సంబంధం విడాకులతో ముగిసింది. దీని తర్వాత kamal haasan మరొక నటి గౌతమితో చాలా కాలం పాటు సహజీవనం చేశాడు. కానీ ఏదో కారణం చేత ఆ సంబంధం కూడా తెగిపోయింది. అయితే kamal haasan ఇద్దరు భార్యలతో పాటు ఒక నటితో కలిసి జీవించిన తర్వాత విడిపోయారు. అయితే రెండో భార్య పిల్లలతో మాత్రం తరచూ కలుస్తూనే ఉంటున్నారు. నిర్మాత దర్శకుడుగానే కాకుండా హీరోగా కూడా కమల్ కంటిన్యూ అవుతున్నారు. ఇది kamal haasan గారు పెళ్లి బాగోతాలు. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.